హింస, ఈ ప్రాణాపాయము, ఈ ఖడ్గములు వచ్చినా కూడా ఈ శరీరం నుంచి విడుదల పొందిన తర్వాత ఈ ఆత్మకు మహిమ, ఈ ఆత్మకు ఘనత, ఈ ఆత్మకు జీవ కిరీటము, ఈ ఆత్మ దేవుని సన్నిధిలో నెమ్మది, విశ్రాంతి, అత్యధికమైన ఆనందము, సంతోషముతో ఆ ప్రభు సన్నిధిలో ఉండబోతూ ఉన్న విధానము, అత్యధిక విజయము పొందబోచు ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 12:14లో పౌలు భక్తుడు మిమ్మల్ని హింసించు వారిని, మిమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారు మీకు తెలుసు అయితే, ఒకవేళ మీకు తెలియకపోతే వారిని మీరు దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. దీవించుడి గాని శపించవద్దు. దీవించుడి గాని శపించవద్దు. మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, ప్రేమించుడి, క్షమించుడి. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరగరు కనుక వీరిని క్షమించుమని యేసు క్రీస్తు ప్రభు కలువరి సిలువలో ఆ తండ్రికి మొర్రపెట్టిన విధానము, త్యాగమైపోయిన ప్రభు ప్రాణము త్యాగముగా అప్పగించిన ప్రభు. హల్లెలూయా. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. Bless them which persecute you, bless and curse not. తండ్రి, వీరిని క్షమించు, వీరు ఎరగక వారు హింసించుచూ ఉన్నారు. వారేమి చేయుచున్నారో, ఎవరిని హింసించుచున్నారో ఎరగరు, నేనెవరినో తెలియదు, అందువల్ల వారిని క్షమించు అని ప్రభు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. మానవ శరీరముతో శ్రమ పొందుతూ, సిలువలో గాయపరచబడుతూ, హింస పొందుతూ ప్రార్థించిన ప్రార్థన ఈ రోజున దేవుని బిడ్డగా, దేవుని సేవకుడుగా, దేవునిని వెంబడించుచున్న విశ్వాసివిగా, శిష్యుడవుగా ఈ ప్రేమను ఈ లోకమునకు పంచు. ఈ లోకములో క్రీస్తు ప్రేమ వారిని ఆకర్షించుకుంటుంది. క్రీస్తు ప్రేమ వారిని సంపాదించుకుంటుంది. క్రీస్తు ప్రేమ వారిని క్షమించుచూ ఉంటుంది. హల్లెలూయా. అట్టి ప్రేమ, అట్టి క్షమాపణ, అట్టి ఓర్పు, అట్టి నిరీక్షణ ప్రభు నీకు నాకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.